అందరికీ నమస్కారం. నా పేరు అంజలి పునింటి. మా నిజామాబాద్ డిస్ట్రిక్ట్ అసోసియేషన్ స్థాపించి ఈ రోజుతో సంవత్సరం పూర్తయింది. కావున వచ్చే నెల ఇరవై తారీఖు రోజు మా అసోసియేషన్ తరపు నుంచి వెస్టర్న్ క్లాసికల్ ఫోక్ డాన్స్లతో మరి మీ ముందుకు అందరం రాబోతున్నాం. సో మీరందరూ కూడా వచ్చి సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you so much.
Nizamabad district dance association ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఈరోజు వార్షిక సమావేశాన్ని నగరంలో ఉన్నటువంటి అంజలి సిస్టర్స్ డాన్స్ అకాడమీ నందు నిర్వహించడం జరిగింది. సో ఈ సన్నాహక సమావేశంలో నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి డాన్స్ మాస్టర్స్ అందరూ కూడా పాల్గొని మరి వార్షికోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించాలి అన్న ఆలోచనతో ఆగస్టు నెల ఇరవయో తారీఖు నగరంలో పెద్ద ఎత్తున కూడా ఒక కల్చరల్ ఈవెంట్ ని ఏర్పాటు చేయాలి. మరి కల్చరల్ ఈవెంట్ కు సంబంధించి జానపదం, శాస్త్రీయం, వెస్ట్రన్ కి సంబంధించి అన్ని టీమ్స్ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూడా పాల్గొంటాయి అనేది కూడా ఈ సన్నాహక సమావేశంలో ఆ, నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రజలు, కవులు, కళాకారులు, యువకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అనేసి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ డాన్స్ అసోసియేషన్ పక్షాన మీ అందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చాలా మంది కూడా నగర ఆ, కార్యక్రమానికి నగర ప్రముఖులు అలాగే చాలా మంది అతిథులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేసి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ డాన్స్ అసోసియేషన్ పక్షాన మీ అందరినీ కూడా విన్నవించుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నిజామాబాద్ డిస్ట్రిక్ట్ డాన్స్ అసోసియేషన్ ఏర్పడ ఏర్పడి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ సెలబ్రేషన్ని నెక్స్ట్ మంత్ ఆగస్ట్ ఇరవై తారీఖు నాడు మరి ఘనంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. డ్యాన్స్ ఈవెంట్స్తో కల్చరల్ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కార్యక్రమాలు భారీ ఎత్తున జరగనున్నాయి. కాబట్టి నగరంలోని ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము.
నమస్కారం. నిజామాబాద్ డిస్ట్రిక్ట్ డాన్స్ అసోసియేషన్ స్టార్ట్ అయ్యి ఆ, ఈ రోజుతో సంవత్సరం పూర్తయింది. కావున ఆగస్టు ఇరవై తారీఖు నాడు కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేవి చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి దాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. నేను నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ నవనీత.
ఈరోజు జరిగినటువంటి మీటింగ్లో నిజామాబాద్ డిస్ట్రిక్ట్ డాన్స్ అసోసియేషన్ మొదలుపెట్టి వన్ ఇయర్ కావస్తుంది. దానికి సంబంధించి వాళ్ళ మీటింగ్ అరేంజ్ చేసుకొని వార్షికోత్సవం గురించి చర్చించడం జరిగింది. చర్చలో భాగంగా వచ్చే నెల ఇరవయో తారీఖున, ఆగస్ట్ ఇరవయో తారీఖున మొదటి సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుందామని అందరము నిర్ణయించడం జరిగింది.
డిస్ట్రిక్ట్ డాన్స్ అసోసియేషన్ మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో వచ్చే నెల ఆగస్టులో ఇరవై తారీఖు పెద్ద ఎత్తున కల్చర్ ప్రోగ్రాన్ని నిర్వహించడానికి సమావేశం పెట్టుకోవడం జరిగింది. సో దానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ ప్రోగ్రామ్ని, ఈ వార్షికోత్సవ వేడుకని ఆ, విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. Nizamabad district dance association president Anand.
అందరికీ నమస్కారం. నిజామాబాద్ డిస్ట్రిక్ట్ డాన్స్ అసోసియేషన్ వార్షిక సమావేశాన్ని ఈరోజు నగరంలోని ఆ, అంజనీ సిస్టర్స్ అకాడమీలో జరుపుకోవడం జరిగింది. ఈ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ డాన్స్ అసోసియేషన్
One year.
One year జరి వన్ ఇయర్ అయ్యింది. సో దానికి సంబంధించి ఒక కల్చరల్ ప్రోగ్రామ్ ఆగస్ట్లో పెట్టుకోవడానికి సన్నాహాలు చేసుకోవడం జరిగింది ఈరోజు.